అమెరికాను కార్చిచ్చు కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. 6 రోజులుగా లాస్ ఏంజల్స్ తగలబడిపోతోంది. అడవుల నుంచి వ్యాపించిన మంటలు నివాస ప్రాంతాల్లోకి చేరి అల్లకల్లోలం సృష్టిస్తున్నాయి. ఈ అగ్ని ప్రమాదం ఏకంగా 40,000కు పైగా ఎకరాలను బూడిదగా మార్చేసింది. సుమారు 15,000 భవనాలు అగ్నికి ఆహుతి అయ్యాయి. హాలీవుడ్కి చెందిన పలువురు సినీ తారల నివాసాలు కూడా ఇందులోనే ఉన్నాయి. కాగా సౌత్ కాలిఫోర్నియాలోని లాస్ ఏంజల్స్ నగరం హాలీవుడ్కు ఆయువు పట్టువు లాంటిది. టీవీ, సినిమా రంగాలకు కేంద్రంగా కొనసాగుతోంది. అగ్నికీలల దాటికి కాలి బూడిదైపోయింది. ఇప్పటి వరకు జరిగిన అగ్ని ప్రమాదంలో సుమారు 20 మంది ప్రాణాలు కోల్పోయినట్లు తెలుస్తోంది. మరోవైపు చాలా మంది ఆచూకీయే తెలియడం లేదు. బ్రతికి ఉన్న వాళ్ళు ప్రాణాలను అరచేతుల్లో పెట్టుకుని అక్కడి నుంచి పారిపోతున్నారు. ఈ అనుకోని ప్రకృతి విపత్తు కారణంగా సుమారు 2 లక్షలకు పైగా మంది నిరాశ్రయులయ్యారు. ఇంకోవైపు స్టార్ బక్స్ అవుట్లెట్ను కలిగి ఉన్న 100 ఏండ్ల పురాతన భవనం కార్చిచ్చు కారణంగా కాలి బూడిదైపోయింది. పాలిసేడ్స్ విలేజ్లో 1924లో ఈ స్టార్ బక్స్ కేఫ్ను ఏర్పాటు చేశారు. ఈ చారిత్రక భవనంలో ఓ షాపింగ్ సెంటర్ కూడా ఉంది. తాజాగా మంటలకు ఈ భవనం నామరూపాలు లేకుండా పోయింది. ఒకప్పుడు high end stores Yves Saint Laurent, Erewhon మార్కెట్లకు నిలయంగా ఉన్న పాలిసేడ్స్ విలేజ్ ఇప్పుడు బూడిదైపోయింది. ప్రఖ్యాత స్టోర్లు అన్నీ కాలిపోయి కనిపిస్తున్నాయి. ఎంతో ఘన చరిత్ర కలిగిన లాస్ ఏంజల్స్ అంతా ఇప్పుడు గత చరిత్రగా మారిపోయింది. కాగా అమెరికాలోని కాలిఫోర్నియాలో భీకర నష్టానికి కారణమైన కార్చిచ్చు మొదలవడానికి గల కారణాలను అధికారులు విశ్లేషిస్తున్నారు. హాలీవుడ్కు కేంద్రమైన లాస్ ఏంజల్స్ నగరంలో అంటుకున్న భీకరమైన మంటల కారణంగా ఇప్పటికే 20 మంది చనిపోగా వేలాది మంది నిరాశ్రయులయ్యారు. లాస్ ఏంజల్స్లోని వేలాది కట్టడాలు సర్వనాశనమైపోయాయి. అయితే ఈ కార్చిచ్చు ఎక్కడా, ఎలా మొదలైంది అనే విషయాలను కనుక్కోవడానికి అధికారులు లోతైన విచారణ జరుపుతున్నారు. పెడ్రా మొరాడా డ్రైవ్లోని ఒక ఇంటి వెనుక ఈ మంటలు ప్రారంభమై ఉండొచ్చని ఒక అంచనా వేస్తున్నారు. అయితే అసలు ఆ మంటలు ఎలా రాజుకున్నాయి అనే విషయంపై మాత్రం ఇంకా స్పష్టత రాలేదు. మరోవైపు నేషనల్ ఫైర్ ప్రొటెక్షన్ అసోసియేషన్ అంచనా మేరకు సాధారణంగా అమెరికాలో కార్చిచ్చులకు పిడుగులు కారణమవుతాయని అధికారులు చెప్తున్నారు. అయితే ఈ ప్రాంతంలో పిడుగులు పడిన దాఖలాలు కూడా లేవని తెలుస్తోంది. ఇక కరెంటు తీగల కారణంగా మంటలు చెలరేగి ఉండొచ్చు అనే మరో అనుమానాన్ని కూడా విచారణ అధికారులు అంచనా వేస్తున్నారు.
కార్చిచ్చుకు ముందు ఈ ప్రాంతంలో కరెంటు తీగల వల్ల మంటలు చెలరేగిన ఘటనలు ఉంటే వెంటనే కాలిఫోర్నియా పబ్లిక్ యూటిలిటీస్ కమిషన్కు రిపోర్ట్ చేయాలని కోరారు. 2015లో చెలరేగిన థామస్ ఫైర్కు యూటిలిటీ లైన్స్ కారణమయ్యాయి. అప్పట్లో Southern California Edison power lines ఒకదానితో మరొకటి కాంటాక్టివ్ వచ్చి భారీగా మంటలు చెలరేగాయి. అయితే ప్రస్తుతం అలాంటి సంఘటన జరిగినట్లు ఇంకా ఏమీ తెలియలేదు. ఇక 2021లో ఒక జంట జెండర్ రివీల్ స్టంట్ చేసినప్పుడు ఆ టార్చ్ నుంచి వెలువడిన మంటలు దాదాపు 90 చదరపు కిలోమీటర్ల పరిధిలో కార్చిచ్చును రగిలించాయి. అయితే ఇలాంటి ఘటన కూడా ఇప్పుడు ఏమీ నమోదు కాలేదని తెలుస్తోంది. మొత్తానికి ఇన్వెస్టిగేటర్లు అన్ని కోణాల్లో ఈ కార్చిచ్చుకు కారణాలు విశ్లేషించే పనిలో పడ్డారు. కాలిఫోర్నియా చరిత్రలోనే అతి పెద్ద అగ్ని విపత్తుగా పేర్కొంటున్న ఈ కార్చిచ్చుకు వాతావరణ మార్పులే నిజమైన కారణమా, లేదా అంతకంటే భయంకరమైన ఏదైనా కుట్ర దాగి ఉందా? ఇప్పుడు ఇదే ప్రపంచవ్యాప్తంగా కొత్త చర్చకు దారితీసింది. ఈ కార్చిచ్చుకు ఇప్పుడు ప్రధానమైన అంశంగా పసిఫిక్ పాలిసాడ్స్లోని శాంటానియేజ్ రిజర్వాయర్ నిలిచింది. అడవి మంటలను ఆర్పడానికి ఇక్కడి నుంచి నీరందుతుంది. అయితే కొంతకాలంగా కార్చిచ్చులు సంభవించినప్పుడు ఇది పనిచేయడం లేదు. ఫిబ్రవరి నుండి మరమ్మతుల కోసం దీనిని మూసేశారు. ఈ కీలకమైన నీటి సరఫరా వ్యవస్థ ఇలాంటి అవసరమైన సమయంలో నిరుపయోగంగా మారిపోయింది. ఈ పరిస్థితులు కార్చిచ్చు సంక్షోభాన్ని మరింతగా పెంచుతున్నాయని విమర్శలొస్తున్నాయి. మరీ ముఖ్యంగా ఈ రిజర్వాయర్ కండిషన్, ఇక్కడి కార్చిచ్చు ప్రమాదాల మధ్య సంబంధం గురించి పూర్తిగా అధికారులకు తెలుసో లేదో అనే చర్చ కూడా మొదలైంది. తెలిసినా పెద్దగా పట్టించుకోవడం లేదా అనే చర్చ సాగుతోంది. అయితే ఒక కుట్ర ప్రకారమే మంటలకు కారణమవుతున్నారనే వాదనలకు ఎలాంటి ఆధారాలు లేవు. కాలిఫోర్నియా మంటలకు కారణంగా మరో వాదన కూడా తెర మీదకొచ్చింది. అదే స్మార్ట్ సిటీల ఏర్పాటు. కాలిఫోర్నియా అంతటా స్మార్ట్ సిటీలను ఏర్పాటు చేయడానికి ఉద్దేశించిన ఐక్యరాజ్య సమితి ఎజెండా 2030 పథకంలో ఈ కార్చిచ్చు కుట్ర భాగమనే చర్చ కూడా నడుస్తోంది. అయితే ఇలాంటి కుట్రలకు ఎలాంటి ఆధారాలు కనిపించడం లేదు. అలాగే వివాదాస్పదమైన ఒక కథనం డైవర్సిటీ, ఈక్విటీ అండ్ ఇన్క్లూజన్ విధానాలు సమర్థవంతమైన కార్చిచ్చు ప్రతిస్పందన ప్రయత్నాలకు ఆటంకం కలిగిస్తున్నాయని ఆరోపించింది. సంక్షోభ సమయంలో సకాలంలో చర్యలు తీసుకోవడానికి ఈ చర్యలు ఆటంకం కలిగించాయని ప్రముఖ మితవాద గ్రూపులు పేర్కొంటున్నాయి. అయితే ఇటువంటి వాదనలు జవాబుదారీతనం, నిజమైన పరిష్కారాల నుండి దృష్టి మళ్లిస్తాయని నిపుణులు నొక్కి మరీ చెప్తున్నారు. ఇక మరో హాట్ టాపిక్ బీమా సంస్థలు పాలసీలను ఇవ్వకుండా ఉండడం. కార్చిచ్చులు ప్రారంభమవడానికి కొన్ని నెలల ముందు బీమా సంస్థలు పాలసీలను ఇవ్వలేదు.
అలాగే కొన్ని పాలసీలను రద్దు చేసుకున్నాయని పలు రిపోర్టులు పేర్కొంటున్నాయి. బీమా కంపెనీలు లాభం పొందడం కోసం ఇలా చేశాయని, ఈ విపత్తుల వెనుక ఆర్థిక ఉద్దేశాల గురించి కుట్ర సిద్ధాంతాలకు ఆజ్యం పోశాయనే వాదనలు కూడా తెర మీదకి వచ్చాయి. ఈ వింత వాదనల మధ్య మరొక రకమైన వాదనలు కూడా తెర మీదకి వచ్చాయి. మంటలను మరింత పెంచడానికి శక్తి ఆయుధాలను ఉపయోగించారు అని చర్చ సాగుతోంది. కాలిపోయిన నిర్మాణాల పక్కన ఉన్న చెట్లను ఎలాంటి మంటలు తాకకపోయినా అవి అంటుకోవడం సైనిక గ్రేడ్ సాంకేతికతను సూచిస్తాయని కొందరు పేర్కొన్నారు. ఇటువంటి వాదనలకు శాస్త్రీయ మద్దతు లేదు. పెరుగుతున్న తప్పుడు సమాచారం ప్రమాద విషయాలను పక్కదారి పట్టిస్తోంది. ఇకపోతే అయితే వాస్తవ పరిస్థితులు గమనిస్తే వాతావరణ మార్పులు, కార్చిచ్చు అడవి మంటలను పెంచడంలో ప్రధాన పాత్ర పోషిస్తాయి. పెరుగుతున్న ఉష్ణోగ్రతలు, అస్థిరమైన వాతావరణ కారకాలు భయంకరమైన కార్చిచ్చులకు అనుకూలమైన పరిస్థితులను సృష్టిస్తాయని పరిశోధనలు సూచిస్తున్నాయి. ఈ విపత్తుల వెనుక దాగి ఉన్న ఉద్దేశాలను వెతకడం ప్రేరణ కలిగించినప్పటికీ మూల కారణాలను పరిష్కరించడానికి, భవిష్యత్తు విషాదాలను నివారించడానికి వాస్తవాలను అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. కాబట్టి సంబంధం లేని వాస్తవ పరిస్థితులకు దూరంగా ఉండే సిద్ధాంతాలు కాకుండా అసలైన పరిష్కారాల వైపు చూడడం ముఖ్యం. ప్రకృతిని పరిరక్షించే చర్యల దిశగా ప్రభుత్వాలు ముందడుగు వేయాలి. భయంకరమైన విపత్తులు, వైపరీత్యాలు రాకుండా శాస్త్రీయంగా చర్యలు తీసుకోవాలి. అప్పుడే మున్ముందు కూడా జీవ మనుగడ సాగుతుంది. కాగా కాలిఫోర్నియా కార్చిచ్చుపై అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికైన డొనాల్డ్ ట్రంప్ తీవ్ర విచారం వ్యక్తం చేశారు. అమెరికా చరిత్రలో చోటు చేసుకున్న అత్యంత దారుణమైన విపత్తుల్లో ఈ కాలిఫోర్నియా కార్చిచ్చు ఒకటని అన్నారు. ఈ మేరకు సోషల్ మీడియాలో ఆయన ఒక పోస్ట్ పెట్టారు. లాస్ ఏంజల్స్లో కార్చిచ్చు ఇంకా రగులుతూనే ఉంది. వాటిని ఎలా అదుపు చేయాలో రెస్క్యూ టీమ్స్కు అందుబట్టడం లేదు. ఇప్పటికే పలు ఇళ్లు కాలిపోయాయి. ఇంకా చాలా ఇళ్లు కాలిపోయే ప్రమాదం ఉంది. ఆ ప్రమాదం అంతా మరుభూమిలా మారిపోయింది. దేశ చరిత్రలో ఇదే అత్యంత దారుణమైన విపత్తు. వాళ్ళు మంటలను అదుపు చేయలేకపోతున్నారు. అందులో వాళ్ళ తప్పేముంది అని ట్రంప్ వ్యాఖ్యానించారు. తాజా పరిస్థితులపై Donald Trump, Tesla CEO Elon మస్క్లు serious అయ్యారు. కాలిఫోర్నియా గవర్నర్ కారణంగానే ఈ స్థాయి నష్టం వాటిల్లింది అంటూ ట్రంప్ తీవ్ర ఆరోపణలు చేశారు. గవర్నర్ రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. కాగా ట్రంప్ చేసిన ఆరోపణల్లో వాస్తవం ఉందంటూ ఎలాన్ మస్క్ వంతపాడారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.